కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ప్రజా రైతు బజార్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో వందల కుటుంబాలకు ఆర్థిక ఉపాధి కల్పించడంతో సంతోషంగా ఉన్నట్లుగా ఆయన తెలిపారు. బజార్ ఏర్పాటు తాత్కాలికంగా జరుగుతున్నప్పటికీ ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణ సమయంలో షాపులు ఖాళీ చేయాలని ముందుగానే తెలియజేయడం జరిగిందని వివరించారు. షాపులు పొందిన వారు ఎవరూ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని, విక్రయాలు పెరిగిన తర్వాత మాత్రమే మెయింటెనెన్స్ ఖర్చులు తీసుకోవాలన్నారు. సెక్యూరిటీ, కరెంట్ బిల్లులు, యార్డ్ క్లీన్చింగ్లను బోర్డు ద్వారా నిర్వహించాలని, మిగిలిన డబ్బులను షాప్ యాజమాని హెల్త్ పాలసీలకు ఉపయోగించాలని సూచించారు. బోడే ప్రసాద్ షాపులు పొందిన ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు అండగా నిలవాలని కోరారు.
ప్రభుత్వానికి సరిపోతాయి. ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడారు. ఇది ప్రభుత్వ భూమి, ఈ ప్రభుత్వ భూమి యొక్క పొజిషన్ కూడా వాళ్ళకి తెలవదు, ఇది ఏం భూమి అనేది కూడా వాళ్ళకి తెలవదు. హైకోర్టులో కూడా దీన్ని అడ్డుకోవాలని చెప్పి పిటిషన్ వేయడం జరిగింది. ఇది ఫిషరీస్కి సంబంధించిన భూమి అని వాళ్ళు హైకోర్టులో వేస్తే ఫిషరీస్కి సంబంధించిన భూమి ఇక్కడ ఎక్కడా కూడా లేదు. ఇది చెరువు కాదు, ఇది ఓన్లీ గ్రామ కంఠంలో ఉన్న పోరంబోకు భూమి. అయినా ఎవరు కూడా సొంతంగా ఉపయోగించుకోవడానికి ఇక్కడ చేయలే. మనం గవర్నమెంట్ రైతు బజారు కట్టినా, లైబ్రరీ కట్టినా, అంగన్వాడీ కట్టినా ప్రభుత్వ భూమిలో కడతాం. అదేవిధంగా ఇక్కడ రైతు బజార్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ ప్రపోజల్ ఉండటంతో అనుమతులు మాత్రం ఇవ్వరు. అందుకనే తాత్కాలిక రైతు బజార్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తాత్కాలిక రైతు బజార్లో ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ ఎప్పుడైతే నిర్మాణం చేస్తారో మరుక్షణమే, అంటే ఈ రోజు ప్రారంభిస్తే రేపు మొదలు పెడితే రేపే తొలగించుకోవాల్సి వస్తుంది.